ఉందండి, చాలా బాగుంది. అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి.
చెప్పండి అమ్మా, ఏం చేస్తారు?
Wish happy Sankranti. మేమంతా కలిసి సంక్రాంతి మూడు రోజులు క్షేమంగా అన్నీ చేసుకుంటాం. అందరూ కలుసుకుని సంతోషంగా ఉంటాం. సంక్రాంతి వస్తుందంటే మాకు చాలా సంతోషం. అందరూ కలుసుకుని సో చేసుకుంటాం.
ఈ గొబ్బెమ్మలు అయ్యి వేయటం కానీ లేకపోతే ఈ ముగ్గులు పెట్టడం కానీ ఇది ఎలాగంటారు?
హ్యాపీ సంక్రాంతి. ముగ్గులు అవి చాలా బాగా పెట్టుకుంటామండి సంక్రాంతికి. చుట్టాలందరూ బాగా వస్తారు, అందరూ హ్యాపీగా ఉంటాం, అందరూ బాగా కలిసి ఉంటాం.
చెప్పండి అమ్మా, మీరు ఎలా?
కజిన్స్ అందరూ బాగా కలుస్తాము, మంచి గేమ్స్ అవన్నీ ఆడుకుంటాము, ఎక్కువ ప్యాకాట్లు ఆడతాం. సంక్రాంతి స్పెషల్ కోడి పందాలు,
ముగ్గులు.
ముగ్గులు.
అంటే ప్రతి ఏటా వస్తూ ఉంటారు ఇక్కడ మీకు?
ఎవ్రీ ఇయర్ వస్తామండి కంపల్సరీ.
ఇక్కడ మీ ఊరు ప్రత్యేకత ఏంటి ఇక్కడ? ఈ రామచంద్రపురంలో ఎలాగ వస్తున్నారంటే?
సోమాలమ్మ జ- మీరు చెప్పండి, నాకు రాదు. సోమాలమ్మ జా.